Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఇంకా నిన్న నేను ఆ వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఆ వీడియోకి ఎన్ని కమెంట్స్ వచ్చాయో మీరు చూసారు కదా. సో చాలామంది అసలు ఏం జరుగుతుంది, రీమెన్స్ జరుగుతుందా, రీవాల్యుయేషన్ జరుగుతుందా, మీ ఫీలింగ్ ఏంటి అని చెప్పేసి చాలామంది మెయిల్స్ కూడా చేశారు. కొంతమంది ఇద్దరు ర్యాంకర్స్ కూడా నాకు మెయిల్ చేశారు. సో అన్నీ అడ్రస్ చేస్తాను అంటే కొన్ని కొన్ని రాసుకున్నాను. ఫస్ట్ టైం నేను స్క్రిప్ట్ రాసుకున్నాను. ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకున్నా కూడా మాట్లాడేస్తాను. అంటే నాకు టాపిక్ ఏమైనా తెలిస్తే ఖచ్చితంగా మాట్లాడేస్తాను దాని గురించి. అందులో నేను రాసుకోవడం చెప్పడం అట్లా ఏమి ఉండదు అనమాట. రాసుకొని చెప్పడం అట్లా ముందు ప్రిపేర్ అయ్యి అట్లా ఏమి ఉండదు. కానీ ఫర్ the first time నేను ఈ టాపిక్ గురించి మాట్లాడాలి అనుకున్నప్పుడు రాసుకున్నాను. అంటే అక్కడి వరకే కట్ చేయాలి టాపిక్, దాని నుంచి ప్రొలాంగ్ అవ్వకూడదు అండ్ వీడియో లెంత్ కూడా ఎక్కువ అవుతుంది. మనము అంటే ఈ టాపిక్ వచ్చేసి ఇప్పుడు ఈ టాపిక్ గురించి మాట్లాడితే నిజంగా ఒక గంట కూడా సరిపోదు, ఇంకా 2-3 అవర్స్ అయినా మాట్లాడొచ్చు, అంత ఉంది నాకు మాట్లాడాలని. కానీ చాలా తక్కువ టైంలో కంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఒకవేళ కనుక వీడియో లెంత్ కానీ ఎక్సీడ్ అయినట్లయితే I'm sorry, ముందే చెప్పేస్తున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, వేడి కురుపులు అంటారు కదా, అవైనా అందుకనే మౌత్ కొంచెం క్రాస్ అవుతుంది వైల్ టాకింగ్. సో మళ్ళీ వేరేలా అనుకుంటారేమో అని ముందే చెప్పేస్తున్నాను. అసలు మీరు హ్యాపీగా ఉన్నారా? చాలామంది ఈ న్యూస్ తెలిసిన వెంటనే నాకు మీ ఫేసే కనిపించింది అక్క, నాకు తెలిసి మీరు చాలా హ్యాపీగా ఉండుంటారు, మీకోసమే దేవుడు ఈ నిర్ణయం తీసుకున్నట్టున్నది అని చెప్పేసి చాలామంది కూడా కమెంట్ చేశారు. అంటే మీరు హ్యాపీగా ఉన్నారా అని అంటే నిజం చెప్పాలంటే అసలు నాకు అసలు హ్యాపీయే లేదు, అసలు న్యూట్రల్గా ఉన్నాను. మా హస్బెండ్ కూడా చాలా షాక్ అయ్యారనమాట, ఏంటి దేవుడు నీకోసమే చేసినట్టుంది ఇది అని చెప్పేసి అన్నారనమాట. కానీ నేనైతే హ్యాపీగా లేనండి, నిజంగా చెప్తున్నాను. చాలామంది అన్నారు, కమెంట్స్ చూశాను, మెయిల్స్లో కూడా ఒక ర్యాంకర్ అయితే అన్నారు కూడా, మేము ఈ న్యూస్ తెలిసిన తర్వాత అంటే వాళ్ళు ర్యాంక్ వచ్చిన వాళ్ళు మాకైతే నాకు బాధగా ఉన్నప్పటికీ కూడా మీరు చాలా కష్టపడ్డారు, పిల్లలతో కష్టపడ్డారు కదా, మేబీ మీకు ఇంకొక ఛాన్స్ వస్తుంది అని నాకు మాత్రం కొంచెం సంతోషం వేసిందని చెప్పేసి తను మెయిల్ కూడా చేశారనమాట. అయితే నేను సంతోషం ఎందుకు లేదు అని అంటున్నానంటే, నేనేంటిదంటే ఎగ్జిట్ అయిపోయాను అని చెప్పేసి మెంటల్గా నేను ఫిక్స్ అయిపోయాను. ఇంకా నాకు ఇంకా నెక్స్ట్ నోటిఫికేషన్ group1 వస్తుంది అన్న నమ్మకం లేదు. ఇంకా నేను ఎగ్జిట్ అయిపోయాను అని చెప్పేసి అనుకున్నాను కాబట్టి నేను వదిలేసాను. మరి group1 గురించి చదివినావు కదక్క మళ్ళీ అని అంటే నాకు ఎందుకో నెక్స్ట్ నోటిఫికేషన్ త్వరగా వస్తుందేమో అని అనిపించింది. అప్పుడు చదివాను. అంటే మనం చదివిన చదువు కేవలం group1కే యూజ్ అవ్వదు కదా. సో నా చదువు అనేటువంటిది నేను క్లాసెస్ చెప్పుకోవడానికి యూజ్ అవుతుంది. అండ్ నేను యూపీఎస్ ఒకవేళ ఎఫ్ఓ అనేటువంటిది నేను అప్లై చేయాలని ఫస్ట్లో అనుకోలేదు, కానీ చాలామంది అప్లై చేయమని అన్నారు కాబట్టి నాకు ఇప్పుడు ఎఫ్ఓ కూడా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. అనుకోవడం ఏంది, అది యూజ్ అవుతుంది. ఇంకా అది రాదు, ఏం రాదు, ఇంకా జాబ్ ఏది అప్లై చేయకుండా ఇంకా డైరెక్ట్ ఎఫ్ఓకి అప్లై చేశాను. ఇప్పుడు ఎఫ్ఓకి అప్లై చేసిన తర్వాత ఇప్పుడు సిచ్యువేషన్ చూడండి ఎలా ఉంది. నేను అప్పటికి ఎఫ్ఓ అప్లై చేయడానికంటే అప్పుడు చాలాసార్లు అనుకున్నా కూడా, దేవుడు నాకు ఖచ్చితంగా క్రిటికల్ సిచ్యువేషన్ ఇస్తాడు. నేను ఏదైనా ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు ఇంట్లో ఫ్యామిలీలో ఏదైనా నాకు అంటే నాకు ఆపోజిట్గా ఏమైనా సిచ్యువేషన్స్ అనేటువంటి క్రియేట్ చేస్తాడు, నన్ను స్టాప్ చేయాలని, ప్రిపరేషన్ స్టాప్ చేయాలని, లేదంటే ఇంకేదో నాకు అడ్డుగా వేస్తాడు అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే వైల్ I'm giving ఎప్పుడు 2022-23 యూపీఎస్ అటెంప్ట్స్ ఇస్తున్నప్పుడు group1 పెట్టిండు. ఆ టైంలో నేను నిజంగా స్ట్రిక్ట్గా యూపీఎస్సీకి చాలా బాగా ప్రిపేర్ అయినా. రోజుకి ఒక అప్పటికి చిన్నపిల్లలు, నా పిల్లలు ఇంకా చిన్నపిల్లలు అయినప్పటికీ 1 year 2 years babies వేసుకొని కూడా నేను యూపీఎస్సీకి బాగా ప్రిపేర్ అవుతున్నప్పుడు అప్పుడు తెచ్చి group1 పెట్టాడు. ఆ 2 group1 ఏమన్నా అయినాయా అంటే అవి రెండు క్యాన్సిల్. అటు యూపీఎస్సీ పోయింది, లాస్ట్ అటెంప్ట్ అయిపోయింది. group1 కూడా టూ అటెంప్ట్స్ మనకి ఏమైంది తెలుసు కదా, క్యాన్సిల్ అవ్వడం. థర్డ్ ప్రిలిమ్స్ కదా మనము క్లియర్ చేసింది, అంటే థర్డ్ ప్రిలిమ్స్ నుంచి కంటిన్యూగా ప్రాసెస్ అనేటువంటిది వచ్చింది. సో ఈ వీడియోలో నేను మెయిన్గా నాలాగా సిచ్యువేషన్ని, అంటే నాలాంటి సిచ్యువేషన్స్లో ఉన్న హౌస్ వైఫ్స్ వాళ్ళ యొక్క స్ట్రగుల్స్ గురించి నేను ఈ వీడియోలో మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు ఆస్పిరెంట్స్ అనేటువంటి వాళ్ళు నాలుగు రకాలుగా, ఫస్ట్ నుంచి నేను ఇదే చెప్తున్నాను, నాలుగు రకాలుగా ఉన్నారనమాట. ఒకటి before marriage, after marriage. Before marriage అబ్బాయిలు అమ్మాయిలు, ఆఫ్టర్ మ్యారేజ్ కూడా అబ్బాయిలు అమ్మాయిలు వేసుకుంటే అందరూ స్ట్రగుల్ అవుతారండి. అమ్మాయిలు స్ట్రగుల్ అవుతారు, అబ్బాయిలు స్ట్రగుల్ అవుతారు. మ్యారేజ్ అయిన తర్వాత కూడా అమ్మాయిలు అబ్బాయిలు అంటే మదర్స్ ఫాదర్స్ అందరూ స్ట్రగుల్ అవుతూనే ఉంటారు. కానీ నేను ఇక్కడ నా గురించి చెప్దాం అనుకుంటున్నాను. అండ్ దీనికంటే ముందు అంటే మా కేటగిరీలో ఉన్న, అంటే మ్యారేజ్ అయిన పిల్లలతో చదివే వాళ్ళ గురించి మాట్లాడడానికంటే ముందు బిఫోర్ మ్యారేజ్ లేడీస్ గురించి మాట్లాడితే, నిజంగా నాకు నా ఫ్రెండ్ సర్కిల్లోనే ఒక సిస్టరు, తనకి 24. సో అక్క నేను కొంచెం టైం స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అప్పుడు 2022లో స్టార్ట్ చేసింది. సో now she 27 complete అయిపోయాయి. ఇంకా వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ ప్రెషర్ ఎట్లా అంటే అంత ఘోరంగా ఉంది. సో తను ఇంకా నేను చెప్పేసిన, నో నీడ్ టు వెయిట్ మా, ఇంకా ఇది ప్రాసెస్ అనేటువంటిది ముందుకు వెళ్ళదు వెనకకి వెళ్ళదు, నువ్వు ప్రిపేర్, నువ్వు మెంటల్గా ఫిక్స్ అయిపో, మ్యారేజ్ చేసేసుకో, ఇంకా టైం వేస్ట్ చేసుకోకు, ఆల్రెడీ గోల్డెన్ ఏజ్ అంతా అయిపోయింది ఇక్కడే. ఇప్పుడు కూడా నువ్వు 28 కూడా నువ్వు మ్యారేజ్ చేసుకోలేదంటే డెఫినెట్గా ప్రాబ్లమ్స్ వస్తాయి ఫ్యూచర్లో, ఇంకా వెయిట్ చేయకు, వేరే ఇంకేమైనా జాబ్ చూసుకుంటే నువ్వు పెళ్లి చేసుకుంటే. తను వేరే ఒక జాబ్లో జాయిన్ అయ్యారు, తను మ్యారేజ్ కూడా ఫిక్స్ అయిపోయింది అనమాట. మ్యారేజ్ కాని అబ్బాయిల విషయం గురించి మాట్లాడితే వాళ్ళు అసలు వాళ్ళ ఘోష ఇంకా ఘోరంగా ఉంటుంది చెప్పాలంటే. మిగతా వాళ్ళందరికంటే మనకన్నా ఛాన్స్ ఉంటుంది, ఓకే చదవకపోయినా సరే తిడతారో ఏదో మాటలు పడాల్సి వస్తుంది, కానీ వాళ్ళ సిచ్యువేషన్ ఘోరం. వాళ్ళకు పిల్లనివ్వాలి అని అంటే ఖచ్చితంగా వాళ్ళకి జాబ్ ఉండాలి. కొంతమంది ఎట్లా అంటే స్ట్రిక్ట్గా గవర్నమెంట్ జాబ్ కోసమే జాబులు అన్నీ వదిలేసి, అండ్ that అది కూడా గవర్నమెంట్ జాబ్. ఇప్పుడు పోలీస్ జాబులు చేస్తే చాలామంది వాళ్ళ యొక్క జాబులు రిజైన్ చేసి, కానిస్టేబుల్, ఎస్ఐ ఇట్లా ఉన్న వాళ్ళు చాలామంది రిజైన్ చేసి చదివిన వాళ్ళు ఉన్నారండి. వాళ్ళ పరిస్థితి తలుచుకుంటే నాకు చాలా బాధేస్తుంది. కొంతమందిని నేను 31, 30 ఆ ఏజ్లో చూసాను అనమాట, నాకు పరిచయం అయ్యారు కొంతమంది. Now they turn 34, 34 అంతే కదా, 34 ఇయర్స్. సో ఇప్పుడు వాళ్ళకు ఎట్లా ఉంటుంది చెప్పండి, వాళ్ళ సిచ్యువేషన్ ఊహించుకోండి. ఎవరైనా సరే ఇప్పుడు పిల్లని ఇవ్వాలి అనుకున్న ఫ్యామిలీ మెంబర్స్ ఏజ్ కూడా చూస్తారు కదా. సరే ఒక 28, 30 ఇట్లా ఉంటే ఓకే, కానీ 34, 35 ఇయర్స్ వచ్చిన అబ్బాయిలకి ఇచ్చి పెళ్లి చేయడానికి కొంతమంది వెనకడతారనమాట. సో వాళ్ళ సిచ్యువేషన్ చూడండి, వాళ్ళకేమో జాబ్ రావాలి, అది కూడా ఈ జాబ్ రావాలని చెప్పేసి, సరే ఇది వేరే జాబ్ చేసుకుంటా ఈ జాబ్ ప్రిపేర్ అవుదామంటే సడన్గా మెయిన్స్ రావడం, ఇప్పుడు మెయిన్స్ క్యాన్సిల్ అయింది, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? సో వాళ్ళది ఇంకా దారుణము. ఇంకా మ్యారేజ్ అయిన అబ్బాయిల గురించి మాట్లాడితే నేను వీళ్ళని వేరేలా ఏం అంటలేనండి, తప్పుగా అంటలేను. బాధ అనేటువంటిది ఎవరికైనా ఒకలానే ఉంటుంది, మీకు ఎక్కువ మాకు తక్కువ అని కాదు. కానీ ఇక్కడ I'm explaining my struggles, అంటే నా సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళ స్ట్రగుల్స్ గురించి చెప్పడానికంటే ముందు ఈ మూడు కేటగిరీ వాళ్ళ గురించి కూడా చెప్తున్నాను. సో అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు జాబ్ రిజైన్ చేసి చదువుకున్నా కూడా వాళ్ళకు కూడా వస్తాయి. వాళ్ళని కూడా చాలామంది చాలా రకాలుగా అంటారు. ఖచ్చితంగా ఇప్పుడు మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలు ఉంటే ఖచ్చితంగా మదర్ అంటారు, మరి నువ్వు చదువుకుంటా కూర్చుంటే మరి ఇంటికి సంపాదన ఎట్లా, అంటే ఇల్లు ఎట్లా గడుస్తుంది. ఒకవేళ వైఫ్ కనుక సపోర్టివ్గా ఉండి తను జాబ్ చేస్తున్నట్లయితే ఓకే నడుస్తుంది ఒక సంవత్సరం. మరి ఈ ఎగ్జామ్స్ అనేటువంటి ఏందండి, 2-3 నెలలు కూడా కాదు కదా, సంవత్సరాలు సంవత్సరాలు కదా. సో ఎన్ని సంవత్సరాలని భార్య ఎట్లా చేస్తే చెప్పండి. సో అక్కడ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ వస్తుంది. మళ్ళీ ఖచ్చితంగా ఇన్లాస్ నుంచి ఉంటుంది, ఏంటి అసలు జాబ్ చేసుకుంటే ఎన్ని సంవత్సరాలు కూర్చున్నావు, ఇల్లు ఎట్లా గడుస్తుంది, ఎన్ని సంవత్సరాలని చేస్తుంది, మా అమ్మాయి ఒక్కతే ఎంత ఇట్లా అనేవాళ్ళు ఉంటారు. ఎందుకంటే నాతో చాలామంది వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని చెప్తా ఉంటారు రెగ్యులర్గా. అన్నీ చెప్పలేం కదా, ఈ ఈమెయిల్ ఇట్లా వచ్చింది అట్లా వచ్చింది అని చెప్పేసి అన్నీ చెప్పుకోలేం కదా, ఇవన్నీ పర్సనల్ ప్రాబ్లమ్స్ అవుతాయి కదా. సో ఇంకా కానీ ఇక్కడ ఏంటిదంటే ఒకవేళ కనుక భర్త స్ట్రిక్ట్గా ఉండి నీకు నెలకింత డబ్బు కావాలి, నాకు సేవింగ్స్ ఉన్నాయి, నా సేవింగ్స్ మంత్లీ ఇంత ఒక 30,000 40,000 నీకు ఇచ్చేస్తాను, చదువుకో, పిల్లల ఫీజులు అవన్నీ నేను చూసుకుంటాను, నేను సపరేట్గా నేను వేరే ఎక్కడైనా కూర్చొని చదువుకుంటాను, లేదంటే ఇంకేదైనా ఫ్లాట్ తీసుకొని ఎక్కడైనా రూమ్ తీసుకొని చదువుకుంటా అని గట్టిగా అంటే మా అమ్మాయిలు మాట్లాడడానికి ఉండదు. ఓకే తను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు కదా అని చెప్పేసి కూడా మనం కూడా భార్యలు కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. అన్నీ వాళ్ళకి ఏంటంటే అన్నీ తీసుకొని వచ్చి పెట్టి చదువుకోవడం మాత్రమే ఉంటుంది ఒకవేళ ఇట్లాంటి సిచ్యువేషన్లో ఉన్న అబ్బాయిల గురించి మాట్లాడితే. కానీ ఇక్కడ అమ్మాయిల గురించి అంటే మ్యారేజ్ అయిన మదర్స్ గురించి, అంటే అమ్మాయిలు హౌస్ వైఫ్స్ గురించి కనుక మాట్లాడుకుంటే పిల్లలతో ఒక హౌస్ వైఫ్ చదవాలంటే it's too difficult అండి. నేను ఈ సిచ్యువేషన్లో ఉన్నాను కాబట్టి మేము పడే స్ట్రగుల్సే గొప్ప, మిగతా వాళ్ళు పడే స్ట్రగుల్స్ తక్కువ అని చెప్పేసి అంటలేను. ఇక్కడ నేను చెప్పేది ఒక్కసారి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఈ ముగ్గురు ఈ కేటగిరీ వాళ్ళు ఎవరినైనా కన్విన్స్ చేసే హక్కు ఉంటుంది, అంటే చేయొచ్చు. ఇప్పుడు మ్యారేజ్ కాని అమ్మాయిలు వాళ్ళ పేరెంట్స్ని కూర్చోబెట్టి చెప్తే వింటారు, ఎందుకంటే కన్న తల్లిదండ్రులు కాబట్టి వింటారు. కానీ ఇక్కడ ఆఫ్టర్ మ్యారేజ్ తల్లిదండ్రులు ఖచ్చితంగా మన మాట వింటారు, కానీ ఇక్కడ అందరూ ఒప్పుకోవాలి కదండి. భర్త ఒప్పుకోవాలి, ఇన్లాస్ ఒప్పుకోవాలి, ఈచ్ అండ్ ఎవ్రీ మెంబర్ దగ్గర నుంచి మనం పర్మిషన్ అడుక్కోవాలన్నమాట. నేను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతాను అని చెప్పేసి అందరి దగ్గర నుంచి పర్మిషన్ రావాలి. ఎవరైనా ఒక్కరు కూడా నో అని చెప్పారనుకో ఇంకా ముందుకెళ్ళదు, ఆ ప్రిపరేషన్ బండి ముందుకెళ్ళదు. సో ఇంతమంది దగ్గర పర్మిషన్ తీసుకొని కిందికో మీదికో ఎట్లనో అట్లా చదువుకుంటా అని చెప్పేసి చదువుకొని కూర్చుంటే కనుక సరే ఉత్తగా చదువుకునేటట్టు ఉంటుందా? ఇంటికి ఇల్లడి చాకరీ చేసుకోవాలి చాలుకుంటా, పిల్లల్ని చూసుకుంటూ ఇంటికి ఇల్లడి చాకరీ చేసేసరికి సగం శక్తి పోతుంది, సగమైన మొత్తం శక్తి పోతుంది. రెస్ట్ తీసుకోవాల్సిన ఆ టైంలో చదువుకోవాలని అంటే బాడీ సహకరిస్తుందా? సో ఇవన్నీ స్ట్రగుల్స్ని ఫేస్ చేసుకుంటూ వచ్చిన హౌస్ వైఫ్స్కి ఎట్లా ఉంటుందంటే ఇన్ని చేసి సరే ఆరోగ్యాన్ని అంతా కోల్పోయి ఇన్ని పనులు చేస్తూ ఇంత ప్రిపరేషన్ చేసి ఒక దిక్కు బాడీ అంతా హూనం అవుతున్నా కూడా మేము చదువుతున్నాము, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, ఏజ్ పెరిగిపోతుంది, ఇంత చేసినా కూడా మనకి ఎగ్జామ్ అనేటువంటి ముందుకు పోతే ఒక రకమైన ఓకే ఇప్పుడు ఈసారి నోటిఫికేషన్లో మనం సరిగ్గా చేయలేకపోయినాం, నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుంది అంటే మనకు క్లియర్గా ట్రాన్స్పరెంట్గా ప్రాసెస్ అనేటువంటిది ఉంటే నమ్మకం అనేటువంటిది కుదురుతుంది. ఇక్కడ హౌస్ వైఫ్స్ మళ్ళీ ఇంకొకసారి ఎగ్జామ్ రాయాలి అన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళకు ఒక నమ్మకం రావాలి, వీళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించగలగాలి. ఎట్లా ఒప్పిస్తాను? నిన్న నాకు మా ఫ్యామిలీ మెంబర్స్ ఒకటే క్వశ్చన్ అడిగారు, ప్రిలిమ్స్ 1.0, 2.0, 3.0 ఇన్నిసార్లు రాసినాం, 3.0 రాసినాం, ఇప్పుడు మళ్ళీ రీమైన్స్ అంటున్నారు, అంటే this is 2.0. ఇది 2.0తో కంప్లీట్ అయిపోతుందా? రీమైన్సా రీవాల్యుయేషన్ అంటే అది నిజంగా చాలా వరకు రీవాల్యుయేషన్ అనేటువంటిది జరగదేమో అని నా ఫీలింగ్, జస్ట్ నా ఫీలింగ్ మాత్రమే. అంటే నిన్న జడ్జిమెంట్ కాపీ ఒకసారి ఎవరైనా చూసారా జడ్జిమెంట్ కాపీ? నేను ఫస్ట్ టైం నిన్న జడ్జిమెంట్ కాపీ నా ఫ్రెండ్స్ సెండ్ చేస్తే చూసాను అనమాట. ఒకసారి ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ పర్టికులర్గా చదువు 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 అని చెప్పేసి స్ట్రెస్ చేసి మరీ చెప్పారనమాట. సో ఎందుకు ఇంతగానో స్ట్రెస్ చేస్తున్నారు వీళ్ళని చెప్పేసి కూర్చొని మొత్తం నైట్ ఒక 1 అవర్ కూర్చొని చదివాను అనమాట.
అసలు నాకైతే నిజంగా బాధేసింది అనమాట ఆ పేజెస్ చదువుతుంటే, జడ్జ్మెంట్ కాపీ చదువుతుంటే. ఇలా కనుక రీమెయిన్సే కనుక పెడితే ఫ్యామిలీ మెంబర్స్ని ఎట్లా ఒప్పిస్తాను చెప్పండి? ఇది అంత ఆషామాషిగా ఒక్కలే కూర్చొని చదువుకునే ఎగ్జామ్ కాదు కదండి. డిస్క్రిప్టివ్ అంటే కిందికో మీదకో 2 రోజులు పోయి రాసి వస్తాం, బబ్లింగ్ చేసి రాసిస్తాము. అంటే నేను అది కూడా తక్కువ అంటలేను, కానీ ఇక్కడ కంపేర్ కనుక చేస్తే డిస్క్రిప్షన్ ఎగ్జామ్స్కి చాలా డిఫికల్ట్ అండి. నేను ఇంతకుముందు యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కొంతమంది లేడీస్ ఇంటర్వ్యూస్ని నేను బాగా ఫోకస్ చేస్తాను అనమాట. మ్యారేజ్ అయిన వాళ్ళు ఇంకా చూస్తా అంటే వాళ్ళు స్పెషల్గా ఏమి ఇంకా ఎక్స్ట్రా ఏమి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారన్నట్టుగా వాళ్ళు చెప్తా ఉంటే నిజంగా నాకు అర్థమయ్యేది కాదు. బట్ నేను ఎప్పుడైతే మెయిన్స్ రాసొచ్చానో అప్పుడు నాకు క్లియర్గా అసలు స్ట్రగుల్ అంటే ఏంటిది అనేటువంటిది అప్పుడు అర్థమైంది అనమాట. సో అంత ఈజీ అయితే కాదు. అండ్ ఇది ఒక్కరి ఎగ్జామ్ కూడా కాదు, ఇక్కడ కంప్లీట్ ఫ్యామిలీ మొత్తం ఇన్వాల్వ్ అయితేనే మెయిన్స్ అనేటువంటిది సక్సెస్ఫుల్గా రాసొస్తాము. సక్సెస్ఫుల్గా రాసి రావడానికి మనకు కంప్లీట్ ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి. మనం పోయి ఎగ్జామ్ రాయాలంటే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? సరే ఇంటికి ఇలా చాకరీ చేసుకుంటూ కూర్చుంటే ఎగ్జామ్కి ఎవరు ప్రిపేర్ అవుతారు? సో ఇక్కడ కంప్లీట్గా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా మెయిన్స్ అనేటువంటిది రాయం. సో ఇప్పుడు నేను మా ఫ్యామిలీకి ఏమని చెప్పి మళ్ళీ రప్పియాలి చెప్పండి? మళ్ళీ ఇంకొక ఒకవేళ రీమెయిన్స్ జరిగితే ఒక వారం రోజులు వచ్చి ఉండండి అని చెప్పేసి ఏ ముఖం పెట్టుకొని అడగాలి? అండ్ లాస్ట్ ఇయర్కి ఇప్పటికి ఇప్పుడు ఏజ్ అనేటువంటిది 60 years 65 years వచ్చిన వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి మళ్ళీ ఏజ్ పెరుగుతూ ఉంటుందా? లాస్ట్ ఇయర్ నేను మా ఫ్యామిలీని పిలవద్దు అని అనుకున్నాను, కానీ ఒకనొక టైంలో నాకు స్ట్రైక్ అయింది, అమ్మో నేను ఇవన్నీ చేయలేను, ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి అన్నం తినిపించుకుంటూ కూర్చుంటే నాకు ఇక్కడ టైం సరిపోతుంది. ప్రిలిమ్స్కి అయితే ఇంటికి వెళ్ళి రాశాను, ఎందుకంటే మా ఊళ్ళో సెంటర్లో పెట్టుకున్నాను కాబట్టి అక్కడ రాసి వచ్చాను. కానీ మెయిన్స్ అనేటువంటి ఖచ్చితంగా ఇక్కడికే వచ్చి రాయాలి కదా, హైదరాబాద్కే వచ్చి రాయాలి కాబట్టి మనకు ఆల్టర్నేట్ అంటే వేరే ఏమీ లేదు కాబట్టి ఖచ్చితంగా పేరెంట్స్ మీద మనం డిపెండ్ అవ్వాల్సిందే. అసలు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని అడగాలి చెప్పండి? ఏ ముఖం పెట్టుకొని నేను హస్బెండ్ అయినా అడుగుతాను ఇంకొకసారి నాకు నేను ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతానంటే మా వారు నిజంగా ఇంకా ఈసారి మాటలతోటిగా చేతలతో చూపిస్తారు నాకు. ఎందుకంటే ఎందుకు అలా అంటున్నాను అని అంటే ఇక్కడ వారిని తప్పుగా పట్టడం కాదు, ఇక్కడ నేను ఎంత హెల్త్ను లాస్ అయ్యానో లిటరలీ మా ఫ్యామిలీ మెంబర్స్కి తెలుసు. మెయిన్స్ రాసొచ్చాక నిజంగా మా వాళ్ళు పడుకో అని చెప్పేసి ఇంకా నన్ను వదిలేశారు. ఎట్లా అంటే నువ్వు అన్నం కూడా తినకుండా నిద్రపో అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే నిద్ర అనేది ఉండదు ఫస్ట్ థింగ్, ప్రిపరేషన్లో ఫుడ్ సరిగ్గా ఉండదు, నిద్ర ఉండదు, రెస్ట్ ఉండదు. నిజంగా నేను అనుకున్నాను ఇంక ఇక్కడతో ఇంకా నేను ఇంత స్ట్రెస్ నేను తీసుకోలేను, ఇంకా లైఫ్లో ఇంకా మెయిన్స్ అనేది రాయలేనేమో అనుకున్నాను. ఎందుకంటే at that time I felt like okay నేను నా 100% కాదు 200% ఇచ్చాను, ఖచ్చితంగా క్లియర్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఉన్నాను. నిజంగా మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకున్నా పర్వాలేదు, but I gave my 100%. నిజంగా అసలు ఒక్క గంట కూడా నేను పడుకోకుండా చదివానండి, టు బీ ఫ్రాంక్, నమ్మినా నమ్మకపోయినా. ఎందుకంటే మనకు నెక్స్ట్ ఇంకా ఇంటర్వ్యూ లేదు. సో మన మెయిన్స్ మార్క్సే మనల్ని డిసైడ్ చేస్తుంది, మనకు ర్యాంక్ని మార్క్స్ని అన్నింటిని డిసైడ్ చేసేది మన మెయిన్స్ పర్ఫార్మెన్స్ అన్నప్పుడు ఎవరైనా ఎందుకు వదులుకుంటారు గోల్డెన్ ఆపర్చునిటీని? సో అంతగానం కష్టపడి ఇటు ఫ్యామిలీని తీసుకొని వచ్చి వాళ్ళు స్ట్రగుల్ అవుతా, పిల్లల్ని స్కూల్కి పంపించకుండా నా మంది స్ట్రగుల్ అయ్యి నేను ఎగ్జామ్ రాశాను కదా, దీనివల్ల ఏమైనా జరిగిందా? మళ్ళీ కేమ్ టు జీరో. సో ఎవరైనా సరే ఎన్నిసార్లు ఒప్పిస్తారు చెప్పండి, ఎన్నిసార్లు ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పిస్తారు? మా హస్బెండ్ ఒకటే అన్నారు, మళ్ళీ ఇది మళ్ళీ క్యాన్సిల్ అవుతుందమ్మా, ఎన్నిసార్లు రాస్తావు నువ్వు, నీకన్నా ఓపిక ఉండాలి కదా, ఇప్పుడు నీకేమన్నా అయితే మా పరిస్థితి ఏంటి, ఫ్యామిలీలో మా ముగ్గురు పరిస్థితి ఏంటి, ఇప్పటికే నువ్వు ఎట్లున్నావో తెలుసా, నడుము ఎట్లా ఉంటుందంటే ఇట్లా స్ట్రేట్గా ఉండాల్సిన నడుము ఇలా అయిపోయింది.
మనకు సివియర్గా బ్యాక్ పెయిన్స్ ఉంటాయి, ఎందుకంటే సిజరియన్స్ ఆపరేషన్స్ అయిన వాళ్ళందరికీ ఫుల్ బ్యాక్ పెయిన్ ఉండేది. ఈ జనరేషన్ లేడీస్కి అందరికీ నాకు తెలిసి ఫుల్ బ్యాక్ పెయిన్ ఉంటుంది. దాంతోపాటు ఇంకా ఇది ఎక్స్ట్రా బర్డెన్, చదివి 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 ఉంటాం కాబట్టి ఈ మొత్తం పోస్చర్ అంతా మారిపోయింది. అసలు నేను నేనులా లేను. కొంచెం దూరం నడిస్తే కాళ్ళ నొప్పులు రావడం, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళు సౌండ్ రావడం, ఏంటిదంతా, ఇవన్నీ హెల్త్ ఇష్యూస్. సో ఇవన్నీ ఎవరికి అర్థం కాదు. ఏంటి అసలు ఇప్పుడు నమ్మకం అనేటువంటిది ఉండాలి కదా. సరే నెక్స్ట్ ఇంకొకసారి రాసినా కూడా ఓకే న్యాయం జరుగుతుంది అని ఉండాలి కదా. సో నాకైతే నిజంగా లేదండి. ఒకవేళ ఇట్లా అంటారు మళ్ళీ మీరు చదువుతారు కానీ మీరు అంటారు కావచ్చు, ఇంకా తప్పదు, ఏం చేస్తాం. ఏదో అంటారు కదా, గుర్తొచ్చింది, మెడకు పడ్డ పాము కరవక మానదు అని చెప్పేసి. సో ఇప్పుడు అదే పరిస్థితి అయిపోయింది. నేను ఎంత దూరం వెళ్ళిపోదా, ఎందుకంటే నాకు ఈ group1 వల్ల మా ఫ్యామిలీలో కావచ్చు, నా హెల్త్లో కావచ్చు, చాలా ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్ అయితే నేను ఫేస్ చేశాను అనమాట. ఇంకా ఇది కనుక అయిపోతే నిజంగా నిన్న హ్యాపీయెస్ట్ పర్సన్ నేనే అయ్యేదాన్ని. ఒకవేళ కనుక రిజల్ట్స్ అనౌన్స్ చేస్తే ఇంకా అయిపోయింది. ఇంకా ఒకవేళ ప్రిపేర్ అయితే చూద్దాంలే, నెక్స్ట్ నోటిఫికేషన్ చూసి అప్పుడు ప్రిలిమ్స్ పాస్ అయితే మెయిన్స్ కదా అని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు మళ్ళీ రీమెయిన్స్ అంటుంటే నిజంగా నాకు అసలు ఎంత ఏడుపుస్తుందో వాళ్ళ సిచ్యువేషన్. ఒకలా అంటే ఇక ఈ జాబ్ మీదనే బేస్ చేసుకొని ఖచ్చితంగా ఈ సర్వీస్ వస్తుంది నాకు అని చెప్పేసి కొంతమంది మ్యారేజ్ ఫిక్స్లు కూడా అయిపోయినాయి. మ్యారేజ్ అంటే పెళ్లి చూపులు అంటే కొంతమంది ఇంకా పెళ్లి కూడా ఫిక్స్ డేట్స్ అట్లా ఫిక్స్ చేసుకున్నారంటే ఎంగేజ్మెంట్ అట్లా ముహూర్తాలు కూడా ఫిక్స్ చేసుకున్నారు. అట్లా కొంతమంది నన్ను అంటే అన్నారనమాట. నాకు నిజంగా చాలా బాధేసింది అనమాట వాళ్ళ బాధను చూస్తే. ఇప్పుడు అంతే కదండి, ఇప్పుడు వస్తుంది అని చెప్పేసి నమ్మకంతో అన్నీ మాట్లాడుకున్న తర్వాత సడన్గా ఇట్లా అయితే ఎవరైనా సరే ఏం చేయగలుగుతారు చెప్పండి. వాళ్ళైనా కూడా ఎట్లా నమ్మకంతో ఉంటారు. మళ్ళీ రీమెయిన్స్ పెడితే ఏం జరుగుతుంది, రీవాల్యుయేషన్ పెట్టినా, ఇప్పుడు రీమెయిన్స్ జరిగినా రీవాల్యుయేషన్ జరిగినా సరే అసలు ఇప్పుడు నాకైతే నమ్మకం లేదండి. రీమెయిన్స్ పెట్టినా రీవాల్యుయేషన్ పెట్టినా నాకేదో వస్తుంది అని చెప్పేసి నమ్మకం లేదు. మళ్ళీ ఇదే ఊబిలో ఇంకెన్ని సంవత్సరాలు ఉండాలి అన్న అదొక్కటే ఉంది నా మైండ్లో. నేను కంప్లీట్గా ఎగ్జిట్ అయిపోదామని చెప్పేసి అనుకున్న టైంలో రీమెయిన్స్ రీవాల్యుయేషన్ అనేసరికి నిజంగా కంప్లీట్గా అప్సెట్ అయి ఉన్నాను. మళ్ళీ ఇంకా రీమెయిన్స్ అంటే ఆ మెయిన్స్ అన్న పదం వింటుంటేనే చాలా టెన్షన్గా ఉంది. ఓకే నేను చదువుతాను, రాయగలుగుతాను, బట్ ఇక్కడ ఏంటిదంటే నేను అంటే నేను కాదు, ఇక్కడ కంప్లీట్గా my family involve అయి ఉన్నప్పుడు నా ఇద్దరు పిల్లల గురించి ఆలోచిస్తుంటేనే భయం అవుతుంది. హెల్త్ ఇష్యూస్ అనేటువంటి నిజంగా చాలా ఫేస్ చేస్తున్నాను. ఇటు బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్, ఇంకా చేతులు, కాలు, చాలా అంటే చాలా చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయండి దీనివల్ల. చాలామంది నిన్న అదే చెప్పారు కూడా, అక్క అసలు ఇంకోసారి ఎగ్జామ్ అంటుంటే నా వల్ల కాదు, నేను కంప్లీట్గా ఎగ్జిట్ అయిపోతాను అని చెప్పేసి అంటే నేను అదే చెప్పానమ్మా. నేను మా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నేను ఒకటే చెప్పానండి, 2026లో ఇంకా ఏదైతే అదింది, ఇప్పుడు ఎఫ్ కూడా నవంబర్ 30th exam ఉంది, అసలు నేను ఎగ్జామ్ వరకు వెళ్తానో రాస్తానో రాయనో కూడా నాకు తెలియదు, హాల్ టికెట్ వచ్చినప్పుడు చూద్దాంలే అనుకున్నాను. ఎందుకంటే కొన్ని కరెక్షన్స్ అయితే ఉన్నాయి, నేను అప్లై చేసేటప్పుడు కొన్ని మిస్టేక్స్ కూడా జరిగినాయి. సో అది ఏమవుతుందో ఏమో, ఆ ఎగ్జామ్ కూడా రాస్తానో రాయనో తెలియదు. 2026లో కంప్లీట్గా హౌస్ వైఫ్గా నేను ఉండాలని అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు హౌస్ వైఫ్గా లేరా అని మీరు అంటారు కావచ్చు. ఒక ఆస్పిరెంట్, ఒక హౌస్ వైఫ్ ఆస్పిరెంట్ అయితే ఖచ్చితంగా తను హౌస్ వైఫ్గా 100% డ్యూటీస్ని అయితే నిర్వర్తించలేదు. ఎందుకంటే తను చదువుకోవాలి కదా, ఇంక ఇంటికి ఇల్లడి చాకిరీ ఇంకా అన్నీ. అంటే ఇప్పుడు హౌస్ క్లీనింగ్ అనేటువంటిది కొంతమంది రెగ్యులర్గా ఊడ్చిందే ఊడ్చుడు, తుడిచిందే తుడుచుడు చేస్తూ ఉంటారు. కానీ ఒక ఆస్పిరెంట్గా ఉంటే మాత్రం హౌస్ వైఫ్ తను అవన్నీ చేయలేదు. ఏదో ఇంకా కావాల్సిన రోజుకు వండుకోవాలి, తినాలి, పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళ హోంవర్క్లు చేయించుకోవాలి, ఇవే మెయిన్గా చేయాల్సినవి చేసుకుంటారు. కానీ కంప్లీట్గా హౌస్ డీప్ క్లీనింగ్, నా ఇల్లు కూడా అంతే ఉంటుంది, పిచ్చి పిచ్చిగా ఉంటుంది, ఎప్పుడు మా వాళ్ళు అంటూనే ఉంటారు. కానీ ఏం చేయాలి, ఇవన్నీ పనులు నార్మల్గా బేసిక్ పనులు చేసుకొని కూర్చునేసరికి అలసట వస్తుంది. అలసట వచ్చిన తర్వాత ఇంకా మనం ఏం చదువుతాం చెప్పండి? మళ్ళీ చదువుకోవాలి కదా. ఇవన్నీ పనులు చేసి అలసిపోతే ఎవరు చదువుతారు, ఎప్పుడు చదువుతారు? సో ఇదే అనమాట. నాకు అసలు నేనైతే హ్యాపీగా అయితే లేనండి. అంటే నమ్మకం అనేటువంటిది లేదు. ఇప్పటికే 3 సార్లు ప్రిలిమ్స్ రాసినాము, 3 సార్లు ప్రిలిమ్స్ రాసినాం కదా. ఇప్పుడు మెయిన్స్ కూడా మళ్ళీ రీమెయిన్స్ అంటున్నారు. ఇది 2.0, ఇది కూడా సవ్యంగా జరుగుతుందని నమ్మకం లేదు. ఇంకొకటి ఏంటంటే ఇంకా నాకు ఈ గ్రూప్స్కి రావాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుందన్నమాట. ఎందుకు అంటే group1 పరిస్థితి ఇలా ఉంటే ఇప్పుడు గ్రూప్ 2 ఎప్పుడైతుంది, గ్రూప్ 3 ఎప్పుడవుతుంది చెప్పండి. ఇప్పుడు చాలామంది గ్రూప్ 2 సర్వీస్ కోసం వెయిట్ చేస్తున్నారు. నాకు 2 వాళ్ళైనా గ్రూప్ 3 వాళ్ళైనా వాళ్ళు మంచిగా అందులో ఎక్కాలి అని అంటే ఫస్ట్ ఇది క్లియర్ అవ్వాలి కదా. సో ఏంటి అసలు పరిస్థితి, ఏంటి అసలు ఎట్లా నమ్మకం వస్తుంది అంటే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళకి మాత్రం ఒకటే చెప్తున్నాను, కంప్లీట్గా గ్రూప్స్ మీద డిపెండ్ అవ్వకండి. ఇవన్నీ అన్సర్టైన్. కుదిరితే అంటే ఒకవేళ మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే యూపీఎస్సీ అయినా ప్రిపేర్ అవ్వండి, కానీ ఈ స్టేట్ ఎగ్జామ్స్ అంటే ముఖ్యంగా గ్రూప్స్కి మాత్రం ప్రిపేర్ అవ్వాలి అని అంటే చాలా పేషెన్స్ ఉండాలి, చాలా అంటే చాలా ఓపికగా ఉండాలి. ఎగ్జామ్ ఎప్పుడు క్యాన్సిల్ అయ్యేది తెలియదు. ఫైనల్ వచ్చి అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత కూడా ఇట్లా మళ్ళీ ఇక్కడ సిచ్యువేషన్ అనేటువంటి మళ్ళీ ఫస్ట్కి వస్తుందని చెప్పేసి ఎవ్వరు కూడా గెస్ చేయలేరు. కంప్లీట్గా గ్రూప్స్ మీద మాత్రం అస్సలు కూర్చోకండి. ఇంకెవరైనా ఇంకా అంటే నార్మల్గా వేరే ప్లాన్ బి కూడా ఎవరైనా ఉంచుకుంటారండి. ఖచ్చితంగా బ్యాకప్ ప్లాన్ అనేటువంటిది ఉండాలి. సో ఇంకేమైనా బ్యాకప్ ప్లాన్ కనుక ఎవరైనా పెట్టుకోలేని వాళ్ళు ఉంటే దయచేసి బ్యాకప్ ప్లాన్ తీసుకోండి, లేకపోతే చాలా కష్టం. You can't survive in this field. అంటే గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలనుకునే వాళ్ళు మాత్రం కంప్లీట్గా దీని మీదనే కూర్చుంటా, నేను ఇంకా ఏ ప్లాన్ వద్దు, రెండు కాళ్ళు రెండు పడవల మీద అయ్యాను అని అంటే మాత్రం వర్కౌట్ అవ్వదు ఇన్ this case. మిగతా యూపీఎస్సీ అంటే అవి స్ట్రిక్ట్గా ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ వస్తుంది. ప్రాసెస్ అనేటువంటిది మధ్యలో ఏదో అసలు జరగదు, మాక్సిమం జరగదు. అట్లాంటి you can prepare. మిగతా ఇంకా బ్యాంక్ ఎగ్జామ్స్ అట్లాంటివి అయినా ప్రిపేర్ అవ్వండి, కానీ ఇలాంటి ఎగ్జామ్స్ మాత్రం చూస్ చేసుకోవాలని అనుకున్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ప్లాన్ బి కూడా చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధైర్యంగా ఉండండి, ఎందుకంటే చాలా జరుగుతాయి. కొంతమంది ఈవెన్ కొంతమంది ప్రాణాలు కూడా తీసుకున్నారండి ఈ సొసైటీ ప్రెషర్ తట్టుకోలేక. ఇప్పుడు నేను మళ్ళీ ఎగ్జామ్ ఇప్పుడు క్యాన్సిల్ అయింది ఎగ్జామ్, మా వాళ్ళు అడుగుతారు ఎగ్జామ్ మళ్ళీ క్యాన్సిల్ చేశారు, మెయిన్స్ మళ్ళీ క్యాన్సిల్ చేశారు అని చెప్పాను. ఇది నమ్ముతారా జనాలు? నమ్ముతారా? మళ్ళీ నేను మళ్ళీ మెయిన్స్ కూర్చుంటే అంటే సేమ్ మాట 3 ఏళ్ళ నుంచి అదే చెప్తున్నావు కదా అని అన్నారు. నేను ఏం చేయాలి, ఎట్లా నమ్మించాలి? లేదమ్మా జడ్జ్మెంట్ చూడు ఇది వచ్చింది అని చెప్పేసి ఫోన్లో కూడా చూపించినా కూడా ఆహా అవునా ఓకే ఓకే, ఏ ప్రతిసారి ప్రూఫ్స్ చూపించాలా, ప్రతిసారి ఇది వీళ్ళు ఇట్లా అన్నారు, ఇది వీళ్ళు ఇట్లా అన్నారు అని ఎంతమందికి చెప్పుకుంటామండి. అంతేనండి, ఈ వీడియోని ఇక్కడికే క్లోజ్ చేస్తున్నాను. అంతే, ఇది అంతేనండి. నాకు అసలు చాలా మాట్లాడాలని ఉంది కానీ చాలా తక్కువగా కట్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుని ఇప్పటికే చాలా ఎక్కువ అయిపోయింది వీడియో లెంత్. అంతేనండి. నేనైతే అసలు చదవాలని మూడ్ కూడా లేదు నాకు. ఒక 1 వీక్ రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న అసలు నాకైతే తల బీభత్సంగా నొప్పిలేసింది. నిన్న ఇవన్నీ జరిగాయి, ఆ న్యూస్లు ఈ న్యూస్లు చూసి ఎంతమంది కాల్స్ ఈమెయిల్స్కి రెస్పాండ్ అవ్వడం, కొంతమంది అయితే పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళ నుంచి కాన్వర్జేషన్స్, వాళ్ళని కన్విన్స్ చేయలేక వీళ్ళని కన్విన్స్ చేయలేక నాకు అసలు నైట్ నుంచి సరిగ్గా నిద్ర లేదు. అండ్ ఇంకా కాపీ చదవడం, సో ఇవన్నీ అయినాయి. నాకైతే అసలు ఇంకా ఏమీ లేదు, చదవాలని కూడా ఇంట్రెస్ట్ లేదు. ఇంకా తప్పదు అన్న పక్షంలో చదవడమే తప్ప నాకైతే I'm not interested. చూడాలి ఏం జరుగుతుందో. అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అంతే, బై.